ఎటు పోవాలిరా బస్సు? ఎటు పోవాలి బస్సు? ఆ, ఆ, ఇంకో ఆటో ఎక్కాలి, మళ్ళీ ఇంకో ఆటో ఎక్కాలి, అప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వస్తుంది. అర్థమైందా?
Hi, welcome to my channel Sukanya Kranthi memories. పొద్దు పొద్దున్నే ఎక్కడికి పోతున్నాం అనుకుంటల్లా, పోవాల్సి వస్తుందిల్లా, అస్సలు కుదురుతలేదు. పోకుండా ఉందాం అనుకుంటే అస్సలు పోక తప్పేటట్లేదు. ఇప్పుడైతే నేను, నా పాప, మా అక్క కూతురు చిన్నామె పెద్దామె అందరం కలిసి అయితే బస్సులు ఉన్నాం ప్రజెంట్. నవ్వు చూసిల్లా నా బంగారు తల్లికి ఎంత నిద్ర వస్తుందో, నిద్ర నుంచి లేపుకొని వచ్చిన, అందుకే అంత నిద్ర వస్తుంది పాపం దానికి. ఫుల్ చలి పెడుతుందండి బాబు. అటో ఇటో కొంచెం అయిన తర్వాత ఎండ వచ్చింది.
ఎటు పోవాలిరా బస్సు?
ఇక్కడ మేడం గారు ఒక డైలాగ్ చెప్తారు, చూసేయండి.
ఎటు పోవాలి బస్సు? ఆ, ఆ, ఇంకో ఆటో ఎక్కాలి, మళ్ళీ ఇంకో ఆటో ఎక్కాలి, అప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వస్తుంది. అర్థమైందా? ఆ, ఇంకో బస్సు కూడా ఎక్కాలి. ఆ, ఇప్పుడు బస్సు ఎక్కినాం కదా, బస్సు దిగుతాం, దిగినాక రెండు ఆటోలు ఎక్కాలి మన ఇద్దరం,
చూసిల్లా ఇక్కడ మా మిన్నికి కొత్త డౌట్ వచ్చింది, ఏంటి రెండు ఆటోలు ఎక్కాలా, ఎట్లా ఎక్కాలి అని అడుగుతుంది. అయితే నేను చెప్తున్నాను, మనది చాలా దూరం కదా, రెండు బస్సులు ఎక్కి దిగాలి, ఆ తర్వాత రెండు ఆటోలు ఎక్కి దిగాలి, తప్పదు మనకు వేరే ఆప్షన్ కూడా లేదు అని అంటున్నాను.
మనందరం.
కానీ ఎంత కష్టముల్లా జర్నీ చేయడం, ఈ ముగ్గురు కోతుల్ని పట్టుకొని that luggage, అటో ఇటో సగం దూరం అయితే వచ్చినాము. ఇంతకీ మేము ఎటు పోతున్నామో చెప్పలేదు కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. దేనికి? బతుకమ్మ పండక్కి. ఇదేంటి బతుకమ్మ పండుగ అయిపోయి చాలా రోజులు అయిపోతుంది కదా, ఇప్పుడు వీడియో చేస్తున్నావేంటి అనుకుంటున్నారా? ఈ ముగ్గురు కోతుల్ని పట్టుకొని హ్యాండిల్ చేసుకుంటూ వీడియోలు చేయడం ఎంత కష్టం చెప్పండి. అందుకే ఇంత లేట్ అయిపోయింది. అయినా లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చినా అన్న కొటేషన్ తోటి లేట్గా వస్తున్నాను అన్నట్టు. సో మీరు మీ జర్నీ ఎలా సాగించారు, మీరు ఎంత సఫర్ అయ్యారు? నేనైతే చాలా కష్టపడ్డానండి. ఫస్ట్ హైదరాబాద్ నుంచి జనగాం, మళ్ళీ వీళ్ళ ముగ్గురిని దింపి మళ్ళీ వీళ్ళ ముగ్గురిని ఎక్కా ఎక్కించాను జనగాంలో. ఆ తర్వాత మా ఊరు దగ్గర దిగాను. మా ఊరంటే మా ఊరు దగ్గర కాదు, మా ఊరు దగ్గరలో ఉన్న నియోజకవర్గంలో. ఆఫ్టర్ that మండలానికి, మండలానికి దగ్గర దగ్గరగా వెళ్ళినాక అక్కడ కూర్చోవాల్సి వచ్చింది. ఎందుకు అంటే మా ఊరి ఆటోలతో ఉన్నది కష్టము, ఎంత కష్టమో అసలు. ఆటోలు ఉండనే ఉండయి. ఎందుకు ఉండవయ్యా అంటే ఎవరు ఎక్కుతలేరు కదమ్మా అందుకే మేము ఉంచము అని అంటారు. చేసేది ఏం లేక ఇగో ఈ చెట్టు కింద కూర్చున్నాను. ఈ చెట్టుకో చరిత్ర ఉందండి బాబు. నేను పుట్టిన కాంచి ఇది ఉంటూనే ఉంది. దీనికి బస్ స్టాప్ ఎక్కడ అంటే యాప చెట్టు దగ్గర అంటారు. Thank you for watching.